దాదాపు అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఇక కొలువుల జాతర, ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ మొత్తం ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు కూడా. సో రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తమవుతుంది. టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల తాజా ప్రక్రియ విడుదల కాబోతున్నట్టుగా తెలుస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపు ఇరవై వేల పోస్టులకు నియామక పత్రాలు అయితే అంటే ప్రకటనలు వెలువడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణను అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సిన నియామక పత్రాలన్నీ కూడా నిలిచిపోయాయి అనమాట, ప్రకటనలు నిలిచిపోయాయి. దీంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రకారం తాత్కాలికంగా ఆగిపోయిందనమాట. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ నెల పద్నాలుగు వర్గీకరణకు సంబంధించి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది, అమల్లోకి అయితే వచ్చింది. కనీసం ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం అయితే ఉంది. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు పదివేల వరకు పోస్టులు అయితే ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి దా దాదాపు ఐదు వేల పోస్టులు అయితే ఉన్నాయి. ఇంజనీరింగ్ విభాగంలో రెండు నుంచి మూడు వేలు ఖాళీలు ఉన్నాయి. కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్కి అయితే చేరినట్టు తెలిసింది. మరో గ్రూప్ వన్ ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తుంది. గురుకులాలు, ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. గ్రూప్ ఫోర్ స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీస్ విభాగంలో కూడా భారీగా ఖాళీ ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. సో ఈ విధంగా అనేక నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి అన్నమాట తెలంగాణలోని. ఈ నెలాఖరు నుంచి అయితే స్టార్ట్ అవుతూ అవుతుంది ప్రక్రియ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.